Nagaratnam Naidu వ్యవసాయ క్షేత్రంలో కొంతమంది ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారనేది వారు nagaratnam naidu గారిని అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆయన చెప్పేటువంటి కొన్ని విధానాలను కూడా వాళ్ళు నోట్ చేసుకున్నారు. ఇప్పుడు కొంతమంది విద్యార్థిని విద్యార్థులు వరి పొలంలోకి దిగి వరి నాట్లు వేసే ఎలా వేస్తారు ఆ ప్రాసెస్ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. కొంతమంది విద్యార్థులు అయితే మనతో ఉన్నారు. అసలు ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రం ఎలా ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత వారు ఏమి నేర్చుకున్నారు, ఇక్కడికి వచ్చింది నేర్చుకుంది వాళ్ళకి భవిష్యత్తులో ఉపయోగపడుతుందా లేదా అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఏం పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు జెసికా. ఆ, నేను శాంతి శాంతి నికేతన్ స్కూల్.
ఓకే, ఏంటి ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు కదా, ఆర్గానిక్ ఫార్మింగ్ చూసారు కదా, ఎలా ఉంది?
అవును అవును, చాలా బాగుంది. మేము చాలా నేర్చుకున్నాం.
ఓకే, ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు?
లైక్ పీస్ఫుల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా మనం చాలా నేర్చుకున్నాం, లైక్ స్పైసెస్ గురించి, ఇంకా ప్లాంటేషన్ ఎట్లా జరుగుతాయి అవన్నీ నేర్చుకున్నాం.
ఓకే, ఇప్పుడు వరి పొలంలోకి దిగారు కదా, వరి నాట్లు ఎలా వేయాలనేది, లేకపోతే ఆ మట్టి ఈ మట్టిలోకి దిగిన తర్వాత ఏమనిపించింది మీకు అసలు?
ఆ, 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 చాలా రిలాక్సింగ్గా ఉంది. కానీ ఆ, కొంచెం కొంతమంది స్లిప్ అయ్యారు, కానీ it was very good experience. Life టైమ్గా గుర్తు పెట్టుకుంటాం మేము.
ఓకే, ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం తిరిగారు కదా, nagaratnam naidu గారు మీకు ఒక్కొక్కటిగా దాని గురించి వివరించారు కదా, అక్కడికి వెళ్ళారు హల్దీ ఫంక్షన్స్ చేసే దగ్గరికి, అక్కడ ఎలా అనిపించింది?
ఆ, ఆ, ఆ. లైక్ చాలా బాగుంది, స్ట్రక్చర్స్ అంతా బాగుంది. Like it is best place for like outing, ఇంకా పిక్నిక్ కోసం చాలా బెస్ట్ ప్లేస్. లైక్ నేచర్ లవర్స్కి yeah they can come here, it's best option.
Okay, enjoy చేశారా మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరూ?
చాలా ఆ, చాలా ఇది చాలా బాగుంది, మనం మళ్ళీ రావాలని అనుకుంటున్నాం.
ఏమంటున్నారు మీ ఫ్రెండ్స్? Okay, thank you.
Thank you.
తమ్ముడు ఏం పేరు?
Vaibhav,
Vaibhav. ఎక్కడి నుంచి వస్తున్నావు?
Shantiniketan international school.
Okay, ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చావు కదా, ఇక్కడ ఈ పొలంలోకి దిగావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా రిలాక్సింగ్, అంటే ఆ మట్టి ఫీల్ అనేది చాలా రిలాక్సింగ్.
ఓ సూపర్. ఏంటి అంటే ఎప్పుడైనా పల్లెటూరు వెళ్ళి అక్కడ ఈ వాతావరణాన్ని ఆస్వాదించిన అంటే ఎక్స్పీరియన్స్ ఉందా నీకు?
లేదు అంటే ఇన్ నా ఫస్ట్ టైం.
ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైము ఈ మట్టిలోకి దిగావు, ఇక్కడ వరి నారేటువంటి ప్రయత్నం చేసావు, ఎలా అనిపించింది?
అవును, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అంటే లైక్ దిగుతుంటే ఫీల్, ఆ వాటర్ కానీ లేకపోతే ఆ మట్టి కానీ చాలా బాగుంది.
ఏంటి మీ స్కూల్ నుంచి అసలు వ్యవసాయం ఎలా చేస్తారు, వ్యవసాయ విధానాలు ఎలా ఉంటాయి అనేది నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు కదా.
అవును.
ఈ క్షేత్రం మొత్తం తిరిగిన తర్వాత నీకు ఏమనిపించింది, ఎలా ఉంది ఈ క్షేత్రం?
అంటే ఈ ఈ క్షేత్రం అనేది చాలా రిలాక్సింగ్.
ఉమ్.
అంటే ఇది యాక్చువల్లీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది కాబట్టి చాలా రిలాక్సింగ్.
ఉమ్.
ప్లాంట్స్ అన్ని చాలా బాగున్నాయి.
ఉమ్.
ఇంకోటి కొన్ని రేర్ ఫ్లవర్స్ గురించి నేర్చుకున్నాము, రేర్ పువ్వుల గురించి నేర్చుకున్నాము, ఇంకా ఫ్రూట్స్ గురించి, ఇంకోటి ఆ, కారం అట్లా వాటి గురించి నేర్చుకున్నాము.
ఓకే. ఉమ్. ఓకే. స్పైసీస్ అన్నిటి గురించి తెలుసుకున్నారా?
స్పైసెస్ చాలా నేర్చుకున్నాం.
ఓకే. అంటే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్తో పాటుగా ఆ, ఆ, అంటే ఆ, వివిధ రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి, వివిధ రకాల పూల మొక్కలు ఉన్నాయి, ఆ, అలాగే ఎన్నో తోటలు కూడా ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఎలా ఉంది అసలు అవ- అవన్నీ చూసినప్పుడు ఎలా ఏమనిపించింది నీకు?
అంటే ఫస్ట్ టైం అనేది ఆ- అంత ఏం రాలేదు, మళ్ళీ చూసేప్పుడు చా ఆ, చాలా బాగుంది.
ఉమ్. ఓకే. సో నువ్వు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చి ఎంజాయ్ చేశారా మరి? ఎలా అనిపించింది ఫీల్ కూడా?
హా, హా. ఇప్పుడు అక్కడ యోగా ప్లేస్, మెడిటేషన్ ప్లేస్ అనేది చాలా బాగున్నాయి.
ఉమ్.
ఇంకోటి నైటింగేల్స్ అని, ఆ బర్డ్స్ అని, ఆ ఫీలింగ్, ఆ చెట్టు అనేది వాటి దాని మింట్ అదంతా చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఒక లీవ్
ఆ, నీకు బాగా నచ్చింది ఏది? నీకు ఈ వ్యవసాయ క్షేత్రంలో నీకు బాగా నచ్చిన స్పాట్ ఏది?
బాగా నచ్చిన స్పాట్ అంటే ఆ మెడిటేషన్ స్పాట్.
ఓకే. ఓకే.
అక్కడనే.
ఓకే.
అక్కడ ఇంకో ఒక వాటర్ ఫాల్, ఒక షెల్ ఇలా పెట్టి వాటర్ ఇలా వెళ్తున్న ఆ, అలా చాలా ఫ- కనిపించాయి.
ఉమ్.
ఇంకోటి చాలా ప్లాంట్స్ గురించి చెప్పారు.
లేదు. ఆ, ఓకే. అంటే nagaratnam naidu గారు ఆయన అనుభవాలను మీకు చెప్పారు కదా, సో ఆ అనుభవాల నుంచి మీరు ఏదైనా నేర్చుకున్నారా మరి?
ఉమ్, చెప్పారు. ఆ, నేర్చుకున్నాం.
Nagaratnam naidu వ్యవసాయ క్షేత్రానికి ప్రతిరోజు ఎంతో మంది విద్యార్థులను తీసుకొస్తూ ఇక్కడ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పిస్తూ స్టార్స్ ఎన్జిఓ నుంచి ఒక ప్రతినిధి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన మనతో ఉన్నారు. అసలు ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి విద్యార్థులను ఆయన ఇక్కడికి తీసుకొస్తున్నారు, ఎంతమంది విద్యార్థులు రోజుకి ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడికి వచ్చిన విద్యార్థులు ఇక్కడ వ్యవసాయ విధానాలను ఎలా నేర్చుకుంటున్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వారు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. హాయ్ అండి, ఏం పేరండి మీరు?
హాయ్ అండి.
మీరు
నమస్తే అండి. నా పేరు అజయ్ కుమార్ అండి. నేను స్టార్స్ స్వచ్ఛంద సేవ సంస్థ నుంచి ఉన్నాను.
ఓకే.
ఆ,
ఏంటి ప్రతిరోజు కూడా ఈ వ్యవసాయ క్షేత్రానికి కొన్ని వందల మంది విద్యార్థులను అయితే మీరు తీసుకొస్తూ ఉన్నారు. ఏంటి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ విధానాలను వారు చూస్తూ ఉన్నారు కదా, nagaratnam naidu గారు వారికి ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ ఉన్నారు. ఏంటి ఇక్కడికి వచ్చిన విద్యార్థులు ఏం నేర్చుకుంటున్నారు, వారు ఏమంటున్నారు?
ఆ, నేను చాలా ప్లేసెస్ తీసుకెళ్తానండి. కానీ ఇలాంటి ప్లేస్ మాత్రం నేను ఎక్కడ చూడలేదు. హైదరాబాద్లో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్లో కానీ ఎక్కడ చూడ ఎక్కడ చూడలేదు.
ఉమ్.
ఆ, ఇది మంచి ఆర్గానిక్ ఫామ్, ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్.
ఉమ్.
అండ్ పిల్లలకి అవగాహన తీసుకురావడానికి గత టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఇక్కడ నేను ఆల్మోస్ట్ రెగ్యులర్గా పిల్లల్ని తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్.
స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లల్ని రెగ్యులర్గా తీసుకురావడం జరుగుతుంది.
అంటే ఈ రోజుల్లో పిల్లలకి చాలా మందికి కూడా అసలు వ్యవసాయం అంటే ఆ, చాలా మందికి తెలియదు.
అలాగే ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయం గురించి పూర్తిగా అవగాహన లేదు. అలాంటిది ఈ వ్యవసాయ క్షేత్రానికి ఆ పిల్లల్ని తీసుకొస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? అంటే ఈ మట్టి వాసన చూసిన తర్వాత, లేకపోతే ఇందాక వరి నాటడానికి కొంతమంది విద్యార్థులు లోపలికి దిగారు, వాళ్ళు ఏమంటున్నారు, అసలు ఎలా ఉంది ఇక్కడ?
జస్ట్ రీసెంట్గా అండి అక్కడ మ్యాంగో ప్లాంటేషన్ ఉంది. నాగరత్నం నాయుడు గారు ఒక thirty more than thirty varieties of mangoes grow చేస్తారు ఈ ఫామ్లో.
ఉమ్,
సో ఆ మ్యాంగో ప్లాంటేషన్ ముందు నిలబడి వెనకాలంతా మ్యాంగో ప్లాంట్స్ ఉన్నాయి.
ఉమ్,
సో పిల్లల్ని అడిగాను, ఈ ప్లాంట్ ఏందో గెస్ట్ చేస్తారా అంటే వచ్చిన దగ్గర దగ్గర ఒక నూట యాభై పిల్లల్లో ఒక్కళ్ళు ఇద్దరే చెప్పారు, కానీ మిగతా వాళ్ళకి మ్యాంగో ట్రీ అంటే కూడా తెలియదు.
ఉమ్,
ఈ మధ్య ఇంటి నుంచి బయటికి వెళ్ళట్లేదు, మొబైల్స్ పట్టుకుంటున్నారు. సో rice ఎక్కడి నుంచి వస్తుందంటే సూపర్ మార్కెట్ అంటున్నారు, కానీ ఇక్కడ మన ఫామ్ నుంచి వస్తుందని ఐడియా లేదు వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అసలు వరి ఎలా ఆ, పండిస్తారనేది కానీ.
అందుకని చెప్పి ఆ అవగాహన తీసు అవగాహన తీసుకురావడానికి గురించి పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చేది, మనము ఈ మధ్య మనకు దొరికే ఫుడ్ అంతా దానిలో కెమికల్స్, పెస్టిసైడ్స్ వేసి గ్రో చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ నాయుడు గారి ఫామ్ లో ఏంటంటే natural farming without chemical pesticide grow చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ తీసుకొచ్చే ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వస్తే వీళ్ళు ఇలాంటి ఫుడ్ని డిమాండ్ చేస్తే మిగతా రైతులు కూడా ఇలాంటి ఫుడ్ని గ్రో చేయాలి.
ఉమ్,
డిమాండ్ ఉంటే గ్రో చేస్తారు, డిమాండ్ లేదు కాబట్టి అలాగే కెమికల్ పెస్టిసైడ్ వాడి గ్రో చేస్తున్నారు.
ఉమ్,
అది కూడా ఒక రీజన్ అండి పిల్లల్ని ఇక్కడ తీసుకురావడము.
ఉమ్,
కి మనం ఎప్పుడైతే ఇక్కడ తీసుకొస్తే వాళ్ళకి అవగాహన వస్తుంది. అవగాహన వచ్చినప్పుడు ఇప్పుడు నాగరత్నం నాయుడు గారు దగ్గర దగ్గర సెవెంటీ త్రీ ఇయర్స్, వాళ్ళ మదర్కి హండ్రెడ్ ఇయర్స్, ఇప్పటికి వచ్చి వాళ్ళ మదర్ పనిచేస్తారు.
ఉమ్, ఉమ్,
వెంకయ్యనాయుడు గారు ఉత్తమ శ్రీ అవార్డు కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది వాళ్ళ మదర్కి.
ఉమ్, ఉమ్,
సో మంచి ఫుడ్ తింటే ఆరోగ్యంగా ఉంటారు, హెల్దీగా ఉంటారు, చాలా ఏళ్ళు బతుకుతారు.
ఉమ్,
అది కూడా ఒక రీజన్. వచ్చినప్పుడల్లా వాళ్ళ మదర్ గురించి కూడా చెప్తాం మేము ఇక్కడ పిల్లలకి.
ఉమ్,
అక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి, చూపించి చెప్తాం, వీళ్ళ మదర్ హండ్రెడ్ ఇయర్స్ పొద్దున వచ్చి సాయంత్రం వరకు అన్ని పని చేస్తారు.
ఉమ్, ఉమ్.
అండ్ ఇక్కడ మిగతా పని చేసే వాళ్ళకంటే ఇంకెక్కువ పని చేస్తారు హండ్రెడ్ ఇయర్స్ ఉన్నా కానీ.
ఏంటి ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు మనం బయట అక్కడ బస్ దగ్గర దిగితే అక్కడంతా వేడి వేడిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎంత చెట్టు నీడ కింద మంచి కూర్చొని ఇక్కడ వింటారు నాగరత్నం గారి గారికి, లేకపోతే ఇక్కడే లంచ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
అక్కడున్న టెంపరేచర్ వేరే, ఇక్కడ ఉన్న టెంపరేచర్ వేరే. న్యాచురల్ ఎయిర్తో వాళ్ళకి మంచి కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
ఉమ్,
ఇప్పుడు ఎవ్రీ ఇయర్ టెంపరేచర్ పెరుగుతుంది బయట.
ఉమ్. ఇప్పటికి ఎంతమంది స్కూల్స్ అంటే ఎంతమంది విద్యార్థులను మీరు ఇక్కడికి తీసుకొచ్చారు? ఎన్ని స్కూల్స్ నుంచి విద్యార్థులను తీసుకొచ్చారు?
దాదాపు ఒక త్రీ హండ్రెడ్ స్కూల్స్ కాలేజెస్ నుంచి తీసుకొచ్చానండి నేను.
ఉమ్,
సో ఆల్మోస్ట్ వారానికి ఒక రెండు మూడు స్కూల్స్ కాలేజెస్ని తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
అండ్ నాయుడు గారి ఫామ్ కూడా మంచిగా ఫేమస్ పాపులారిటీ అయింది. సార్ది ఒక చాప్టర్ కూడా ఉంది biology ninth class text బుక్లో. స్టూడెంట్స్ కూడా ప్రోగ్రెసివ్ ఫార్మర్ అని చెప్పి చదువుకుంటున్నారు సార్ గారి గురించి.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళకు ఒక మంచి అవకాశం దొరుకుతుంది, డైరెక్ట్ ఫార్మర్ గారిని కలిసి ఫార్మర్ గారి గురించి తెలుసుకోవడం జరుగుతుంది.
ఉమ్,
డైరెక్ట్ ఇంటరాక్ట్ కూడా చేస్తారు ఫార్మర్ గురించి.
ఉమ్,
అండ్ సార్ కూడా మంచి మంచి మాటలు చెప్తారు ఈ ఆర్గానిక్ ఫామ్ గురించి, సస్టైనబుల్ agriculture గురించి, తర్వాత ఈ జీవామృతం ఎలా తయారు చేయాలి అనేది, తర్వాత చెట్టు మీద ప్రేమ పెంచుకుంటే మనకు మదర్ మీద ప్రేమ పెరుగుతుంది, ఫాదర్ మీద ప్రేమ, గురుభక్తి పెరుగుతుంది, దేశభక్తి పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా అని చెప్పి చెట్టుని కూడా ప్రేమించమని చెప్పి నాగరత్నం గారు చెప్తారు. ఇంకో విషయం ఏం చెప్తారంటే నాయుడు గారు పిల్లలకి ఆ ఒక తల్లి ఉన్నా ఉండకపోయినా కానీ వాళ్ళ బిడ్డలు బతుకుతారు, ఫాదర్ ఉన్నా ఉండకపోయినా పిల్లలు బతుకుతారు, గురువు ఉన్నా లేకపోయినా అంటే చదువుకోని వాళ్ళు కూడా బతుకుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒక చెట్టు లేకపోతే ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ లేకుండా మనం బతకలేము.
ఉమ్,
సో వాటన్నిటి నుంచి కూడా మించి చెట్టు అని చెప్పి నాగరత్నం గారు చెప్తారు. పిల్లలందరూ టీచర్స్ అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చి మంచి మంచి విషయాలు నేర్చుకున్నాము. అండ్ ఇంత గ్రీనరీ, ఇన్ని చెట్లు మేము ఎక్కడ చూడలేదు.
ఉమ్,
సో వచ్చిన స్కూల్ కాలేజ్ పిల్లలందరూ మంచి పాజిటివ్ రెస్పాన్స్ వెళ్తారు, మంచి హ్యాపీగా వెళ్తారు.
Okay.
And at the end sir feedback తీసుకొని ఇలాంటి ఫ్లవర్స్ సార్ దగ్గర మంచి రేర్ అండ్ ఎగ్జాటిక్ ఫ్లవర్స్ ఉన్నాయి, Heliconia gold star, Heliconia pad, ornamental red ginger, ఇలాంటి రేర్ అండ్ ఎగ్జాటిక్ ఫ్లవర్స్ మనం ఎప్పుడు చూడండి అలాంటి చెట్లు మొక్కలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఇక్కడ చూడండి నా వెనకాల ముందు కూడా మనీ ప్లాంట్ చెట్ల లీవ్స్ ఎంత పెద్దగా ఉన్నాయి.
ఉమ్,
అండ్ మంచి సార్ ఏంటంటే ముందంతా ఇక్కడ రాకీ టెరైన్ ఉండింది, దాన్ని మంచి మోస్ట్ ఫర్టైల్ సాయిల్ గా కన్వర్ట్ చేశారు సార్.
ఉమ్,
ఇది గోల్డ్ అండి ఈ సాయిల్.
ఉమ్.
సో పిల్లలకి ఫీడ్బ్యాక్ తీసుకున్నాక వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చినాక వాళ్ళకి ఇట్లాంటి న్యాచురల్ గిఫ్ట్స్ కూడా ఇస్తుంటారు sir.
Okay
They feel very happy అండి.
ఓకే అండి, thank you so much.
Thank you అండి.